రాళ్ళు రప్పలకు రైతుబంధు 22,000 కోట్లు. ఇప్పుడు రైతుబంధు మళ్ళీ అన్నాడు, దాని మీద ఎక్కడైతే పుసుకున ఎక్కడ పుసుకున నెగిటివ్గా జనం అవుతారో, నెగిటివ్ మాట్లాడతారో అని చెప్పేసి ముందే ఈడు ఒక వార్త రాసిండు చూడు. వీనికున్న తెలివి, వీనికున్న వీడంతా బానిస ఇంకెవడు ఉండడు నాకు తెలిసి. రాళ్ళు రప్పలకు రైతుబంధు 22,000 కోట్లు అంట. 5 ఏళ్లలో గత బీఆర్ఎస్ సర్కారు నిర్వాకం పడావు పడ్డ భూములు, గుట్టలు రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఇచ్చిండ్రు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అక్రమాలను గుర్తించిన ప్రభుత్వం పంటల సాగు, రైతుబంధు లెక్కలతో బయటపడ్డ భాగోతం. ఇకపై సాగు భూములకే ఇవ్వాలని సర్కారు నిర్ణయం. భరోసాను పకడ్బందీగా అమలు చేసేందుకు కసరత్తు. అయిపోయా, జై తెలంగాణ అయిపోయినట్టే కథ. ఇక రాళ్ళు రప్పలు అంట. ఇప్పుడు భూములు ఉంటాయి చాలా వరకు. నిన్న మనం పోయిన కొడంగల్లో అసైన్డ్ భూములు ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చిన భూములే రాళ్ళు రప్పల భూములు. వాళ్ళు ఇచ్చినటువంటి భూములే రాళ్ళు రప్పలు, చెట్లు ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు పాపం కష్టపడి ఈ 50 ఏళ్ళకెళ్ళి కష్టపడి ఆడ కొంత ఆడ కొంత సాగు చేసుకుంటారు. ఇప్పుడు దాంట్లో భూమి ఉంటుంది కానీ ఏ పంట కొంత పండుతుంది, కొంత పండదు. ఒక ఎకరం ఉంటే అందులో అరెకరం అంతా ఈ రాళ్ళు రప్పలకే పోతుంది, ఒక అర్ధ ఎకరం పండుతుంది. కానీ రైతుబంధు ఎకరానికి వస్తే ఆ రైతుకి ఎంతో కొంత ఆసరా అవుతుంది. కానీ ఈయనేమంటాడంటే అట్లా రాళ్ళు ఉన్నదానికి అయ్యాడు. ఇప్పుడు నువ్వు ఎకరం వరకు సాగు చేసినావా ఎకరానికే ఇస్తాడు, అర్ధ ఎకరం సాగు చేసినావా అర్ధ ఎకరానికే ఇస్తాడు. నీకు 4 ఎకరాలు ఉన్నా 5 ఎకరాలు ఉన్నా దానికి రాదు. ఎంతవరకు సాగు చేస్తావో అంతవరకే ఇస్తాడు. అంటే దీన్ని బొంద పెట్టేటువంటి కార్యక్రమం, బొంద పెట్టేటువంటి కార్యక్రమం. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. చెప్తున్నా కదా, రైతు బంధుకు బొంద, రైతు బంధుకు రామ్ రామ్ అని గప్పట్ల కేసీఆర్ కూడా చెప్పిండు ప్రచారంలో. వీళ్ళు అదే చేస్తారు. ఇక దళిత బంధు ఎట్లా పోయింది, దళిత బంధు జై భీమ్ అయింది, ఇప్పుడు రైతు బంధు రామ్ రామే. ఇంకా ఇది కథ. దాని ఎట్లా నెగిటివ్ అవుతుంది అని చెప్పేసి ఇట్లాంటి వార్తలు రాస్తూ ఉంటాడు వెలుగోడు. బ్రోకర్ వీడు, పచ్చి బ్రోకర్.